Hello everyone, మీకోసం జున్ను చేశానండి. జున్ను పాలతో జున్ను చేయటం కామన్ కదా, బట్ జున్ను పాలు లేకుండా అయితే నేను జున్ను చేశానండి. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. ఫుల్ రెసిపీ అయితే నా పేరు కింద లింక్ ఇచ్చానండి. లింక్ ప్రెస్ చేస్తే మీకు ఫుల్ వీడియో అనేది ఓపెన్ అవుతుంది. క్లియర్గా డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. నేను చూపించినట్టు కనుక మీరు జున్ను చేశారంటే చాలా సాఫ్ట్గా జ్యూసీ జ్యూసీగా ఉంటుంది జున్ను కూడా. చాలా మందికి ఇట్లాంటి కేక్ ఫామ్లో జున్నులు నచ్చవు కదండి, గట్టిగా రబ్బర్ లాగా ఉంటుందని చెప్పి. బట్ నేను చూపించినట్టు ఒక్కసారి అయితే జున్ను చేసుకోండి, నోట్లో పెట్టుకుంటే కరిగిపోతుందండి. ఇంటికి ఎప్పుడైనా చుట్టాలు వస్తున్నప్పుడు, ఫ్రెండ్స్ వస్తున్నప్పుడు అయితే స్వీట్ ఏదైనా పెట్టాలనుకున్నప్పుడు ఇలా అయితే ఇన్స్టెంట్గా ట్రై చేయండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఒక్కసారి అయితే నేను చూపించినట్టు ఈ జున్ను ఎలా చేశానో అయితే ఫుల్ వీడియో చెక్ చేసి మీకు ఎలా కుదిరిందో అయితే మీ వాల్యూ ఫీడ్బ్యాక్ అనేది నాకు కామెంట్ బాక్స్ ద్వారా ఇవ్వండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే please like, share and subscribe my channel. మీరు కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల మన ఛానల్లో వీడియోస్ అన్ని మీకు నోటిఫికేషన్స్ ద్వారా వస్తాయండి. అప్పుడు ఈజీగా చూసేయచ్చు సెర్చ్ చేయకుండా. ఇప్పటి నుంచి అయితే మన ఛానల్లో ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే వస్తాయండి. Stay tune to our channel. మీరు కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్టయితే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching అండి. Take care, bye bye, see you next video. For more videos please like, share and subscribe.